నిజంగా చెప్పాలంటే ఒకప్పుడు తల స్నానం చేసిన, తల స్నానం అయితే మహా అయితే ఒక 5-6 చెంబులు తల మీద స్నానం చేస్తారు.
హ్మ్. హ్మ్.
అలాంటి వాళ్ళకి ఇమ్మీడియట్గా ధూపం వేసేవారు.
హ్మ్.
అంటే ముక్కులో పడిసం పట్టకుండా ఉండాలి, ఆడి బ్రీతింగ్ అనేది చాలా నీట్గా జరగాలి, అంటే శ్వాసలో ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండడానికి వాళ్ళకి మంచిగా స్టీమ్ పట్టేవారు.
హ్మ్. హ్మ్.
సో ఇప్పుడు మా క్లినిక్లో ఏం చేస్తాం, ఉదయం సాయంత్రం అన్నీ ఆవు పేడ పిడకలు వెలిగించేస్తాం.
ఓకే.
బ్రీతింగ్ అంటే వచ్చిన వాళ్ళకి ఒక టైప్ ఆఫ్ న్యాచురల్ బ్రీతింగ్ అందడానికి గురించి, అంటే లంగ్స్లో ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా ఉండడానికి.
హ్మ్. ఓకే. ఓకే అండి. గోమాత సురేష్ గారు, మీ దగ్గరకు వచ్చే పేషెంట్స్ మైగ్రేన్‌తో సఫర్ అవుతున్నారు. మీ ట్రీట్మెంట్ అనేది ఏ విధంగా ఉంటుంది?
అంటే మేము పేర్లు ఎప్పుడు పెట్టుకోమండి, అంటే మాకు పేర్లు తెలియవు.
ఓకే.
చాలామంది అంటారు కదా మైగ్రేన్, సైనస్ ఇవన్నీ అంటారు కదా, మేము అవి అడగం.
ఓకే. ఓకే. ఓకే.
ఫస్ట్ మేము అడిగేది ఏంటంటే నీకు వచ్చే సమస్య ఎటువంటిది అది నాకు ఎక్స్ప్లెయిన్ చేయి.
హ్మ్.
ఇంగ్లీష్ పదాలు మనకు అర్థం కాదు, ఎందుకంటే ఇంగ్లీష్ పదాల విషయం వేరే, తెలుగులో ఉండే మార్పు వేరే.
ఓకే.
ఇంగ్లీష్ వాడు ఏం చెప్తాడు, సింపుల్గా కోల్డ్ అని అంటాడు.
ఓకే.
సో మనం తెలుగులో ఏమంటాం, పడిసం పట్టిందంటాం, వేడి చేసిందంటాం.
జలుబు చేసిందంటాం. హ్మ్.
సో ఇన్ని రకాలు ఉంటాయి కదా. So అందుకని మనకి వేడి చేస్తే రన్నింగ్ నోస్ వస్తుంది, బ్లాకేజ్ అయిపోతే ముక్కు మాట ఆరదు, లోపల నుంచి కఫం రాదు.
okay. అంటే వేడి చేస్తే జలుబు చేస్తదా? ఓకే. ఓకే. హ్మ్.
సో వేడి చేసిందంటే పొట్ట ప్రాబ్లం, ముక్కు నుంచి రన్నింగ్ నోస్, బ్లాకేజ్ అయితే తల ప్రాబ్లం.
ఓకే. అసలు వైద్యంలో వేడి అనే పదమే ఉండదు అని అంటూ ఉంటారు. నిజమేనా?
ఉండదండి, అది పిత్తం అంటాం కదా, పైత్యం, పిత్తం పెరిగింది, వాత పిత్త కఫాల్లో ఇది.
ఓకే. హ్మ్.
సో అప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ అడుగుతాం ఏమైంది అంటే వాళ్ళు చెప్తారు ఒక పక్క నొప్పి పెడుతుంది, లేకపోతే ఇక్కడే నొప్పి పెడుతుంది, లేకపోతే వాంతులు వస్తున్నాయి, అసలు ఉండట్లే, వికారం పెరిగిపోతుంది, ఇలాంటివి చెప్తేనే వైద్యం చేయగలరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే మనిషికి ఉండే సహజ లక్షణం అది వాడి మాతృభాషలో వాడుకున్న ఇబ్బందులతో ఎప్పుడైతే మనిషి రోగి చెప్తాడో ఆవిడ చెప్తారు. ఇప్పుడు మైగ్రేన్ కనుక్కోండి, వాడు ఎందుకు తయారు చేసుకున్నాడు, గ్రూప్ ఆఫ్ సిండ్రోమ్స్ ఏవైతే ఉన్నాయో ఆ ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో అన్ని కలెక్షన్ సిండ్రోమ్స్ పెట్టుకొని వాడు తయారు చేసుకున్న ఒక పేరు మైగ్రేన్.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేను అడుగుతున్నా, అంటే పార్శ్వ నొప్పి అంటాం, పినాస్ రోగం, పార్శ్వ నొప్పి అంటే ఒక పక్కకే లాగుతుంది.
హ్మ్. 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 హ్మ్.
అప్పుడు వాళ్ళ ముక్కు రంధ్రాల్లో గమనిస్తే ఒక ముక్కు రంధ్రం బాగా పనిచేస్తుంది, ఇంకోటి బాగా పనిచేయదు, రెండోది.
హ్మ్.
సో ఇక్కడ ఏమవుతుందంటే వాడు కొంచెం నచ్చని పని ఏదైతే ఉందంటే ఇక్కడ నరాలన్నీ ఉబ్బుతూ ఉంటాయి.
హ్మ్.
రెండు, వాడు బాధపడుతూ ఉంటాడు, ఎక్స్ప్రెస్ చేయడు, ఏడవాలంటే ఏడవడు, నవ్వాలంటే నవ్వడు, ఎవ్రీ ఫీలింగ్స్ అనేది కంట్రోల్ చేసుకుంటాడు.
హ్మ్.
ఇక్కడ నొప్పి పెడుతుంది. ఈ మూడు ఎప్పుడైతే ఇక్కడ నొప్పి పెడుతుంటుంది, ఈ సైడ్లో ఈ పార్ట్ ఈ పార్ట్ మూడు పార్ట్లు నొప్పి పెడుతుంది.
హ్మ్.
మోస్ట్లీ లెఫ్ట్ ఎక్కువ మందికి వస్తుంది నేను అబ్జర్వ్ చేసినప్పుడు.
ఓకే. ఓకే.
అంటే వాళ్ళు మనకి ఆయుర్వేదంలో కూడా నిర్ణయించారు ఇటు సైడ్ పడుకోవాలి అని.
హ్మ్.
మీ ఇంటి చుట్టుపక్కల ఏవైతే ఉన్నది కూడా అటు శ్మశానం ఉందంటే అటుపక్క తల పెట్టకూడదు, లేకపోతే గుడి ఉందంటే అటుపక్క కాలు పెట్టకూడదు.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ ఎందుకు చెప్పారంటే
అంటే మైగ్రేన్ ఎక్కువగా లెఫ్ట్ సైడ్ ఎందుకొస్తుంది? మీరు గమనించిన వాటిల్లో తెలుసుకుందాం కాలర్‌తో మాట్లాడిన తర్వాత.
తప్పకుండా.
హలో!
హలో, నమస్తే మేడం.
నమస్తే అండి. మీ పేరు?
శ్రీధర్ మేడం, అనంతపురము.
ఓకే శ్రీధర్ గారు, చెప్పండి ప్రాబ్లం ఏంటో.
మేడం, నాకు డస్ట్ Elergy మేడం. ముక్కులో నీళ్ళు రావడము, తుమ్ములు రావడము, ముక్కులో 10 నిమిషాలు టక్ టక్ వచ్చేస్తే మళ్ళీ అదే ఆగిపోతుంది మేడం.
ఓకే.
మళ్ళీ స్టార్ట్ అవుతుంది అలర్జీ.
ఓకే. ఎప్పటి నుంచి సఫర్ అవుతున్నారండి ఈ ప్రాబ్లంతో?
అది 5 ఇయర్స్ ఉంది మేడం, 5 ఇయర్స్ నుంచి ఉంది.
మెడిసిన్ ఏమన్నా యూజ్ చేశారా?
లేదు మేడం, ఇట్లే తగ్గిపోతుంది తగ్గిపోతుంది అనుకుంటేనే ఇట్లా వస్తూ ఉంటుంది మేడం. అప్పుడు నాజల్ డ్రాప్స్ వేసుకోవడము అట్లా చేస్తున్నా మేడం.
ఓకే.
ఇప్పుడు మీరేం పని చేస్తారండి?
నేను రిటైర్డ్ అయినా సార్, మండల ఇంజనీర్గా ఉంటే రిటైర్డ్ అయిపోయినాను.
అంటే ఏ ఫీల్డ్లో రిటైర్ అయినారు?
అంటే 60లో అయింది రిటైర్ అయినాక.
ఏ ఫీల్డ్ అండి?
5
ఫీల్డ్ మీరేం పని
అంటే ఏం పని చేస్తూ రిటైర్ అయ్యారా అని అడుగుతున్నా.
field sir, executive side sir,
executive
executive side అన్నమాట, ఫీల్డ్లో సార్, ఫీల్డ్లో.
ఫీల్డ్ వర్క్ అంటే చూడండి, అతను ఫీల్డ్ వర్క్ తిరిగేది అంటే డిఫరెంట్ డిఫరెంట్ వెదర్లో తిరుగుతూ ఉంటారు.
ఓకే.
దానివల్ల అతనికి పట్టింది ప్రాబ్లం ఏంటంటే డస్ట్ Elergy అయింది.
హ్మ్.
అంటే ముక్కులు ఎప్పుడు డ్రై అయిపోవడం కానీ, లేకపోతే కొత్త ప్రదేశంకి వెళ్తున్నప్పుడు గుడ్డ కట్టుకోకుండా అలా వెళ్ళిపోయి అదే దీంట్లో తిరిగేయడం వల్ల, ముక్కులు క్లీన్ చేసుకోకపోవడం వల్ల వచ్చింది. సో అతనికి ఏదైతే ఇప్పుడు ఈ రోజు నుంచి స్టీమ్ పట్టమనండి. అంటే కొంచెం వేడి నీళ్ళు బాగా ఉప్పు వేసి కానీ, నీలగిరి తైలం బయట మెడికల్ షాప్లో దొరుకుతుంది, యూకలిప్టస్ ఆయిల్ ఒక 2 చుక్కలు వేసుకొని, లేకపోతే కర్పూరం వేసుకొని స్టీమ్ పట్టమనండి.
హ్మ్.
స్టీమ్ పడితే ఏమవుతుంది, లోపల నుంచి అంతా వాటర్ వస్తుంది, చీదేయాలి.
హ్మ్.
ఎంత వస్తుందో అంత ఒక 1-2 మినిట్లు ఉంటే మొత్తం చీదేయాలి.
హ్మ్.
చీదేసిన తర్వాత అందులో ముక్కులో నెయ్యి రాసుకొని వెళ్ళిపోమానండి. ఓకే, ఇదే రెగ్యులర్ ప్రాసెస్లో ఒక 15 డేస్ చేయమనండి.
హ్మ్.
తర్వాత నుంచి అతను ఆ అవసరం లేకుండా బతుకుతారు.